ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇది ఓఎస్ఆర్ అంటే ఓన్ రిస్ ఓన్ రిసోర్స్ రెవెన్యూ. అంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి మనకి రెగ్యులర్గా ఉండే హౌస్ ట్యాక్సెస్ అంటే పన్నులు, పన్నేతరాలు, గ్రాంట్స్ ఇవి కాకుండా కొత్తగా మనం ఇన్నోవేటివ్గా గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ సం- పంచాయతీ పరిధిలో సొంతంగా ఏమన్నా కొన్ని మనం వనరులనే మనం సమకూర్చుకోగలమా, ఆ వనరుల ద్వారా మనకి ఆదాయం ఎలా సమకూర్చుకోవాలి అన్న కాన్సెప్ట్కి సంబంధించి ఈ యొక్క ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది, జరుగుతుంది. ఇందులో మేము చర్చించింది ఏంటంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన పన్నుల గురించి చర్చించాం. అదేవిధంగా నాన్ ట్యాక్సెస్, పన్నేతరాలు అంటే పన్నుల కిందకి రాకుండా వేరే విధమైన సోర్సెస్కి సంబంధించిన వాటి గురించి చర్చించాం. అదేవిధంగా గ్రామ పంచాయతీలోనే సొంతంగా వనరులు ఎలా సమకూర్చుకోవాలి అన్న దాని గురించి కూడా చర్చించడం అనేది జరిగింది. సో ఈ కార్యక్రమానికి సంబంధించి గౌరవ కోరుకొండ మండలానికి సంబంధించిన గ్రామ పంచాయతీలకు సంబంధించి గౌరవ సర్పంచెస్ అందరూ వచ్చారు. అదేవిధంగా సెక్రటరీస్ వీరందరితో కూడా ఈ యొక్క సమావేశం అనేది నిన్న ఈరోజు కూడా మేము ఈ సమావేశాన్ని, ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది.